అతను కూడా నిద్ర రావడం లేదు ఈరోజు మీటింగ్లో కూడా చూస్తుంటారు మనిషిలో ముందు అనుకున్నాడు గులకరాయి పెట్టి డ్రామా ఆడి ఎన్నికలయ్యే వరకు బ్యాండేజ్ దిగదాం అనుకున్నారు ఇప్పుడు అందరూ బ్యాండేజ్ పెట్టుకునే పరిస్థితికి వచ్చారు ఆ దెబ్బతో బ్యాండేజ్ తీసేశాడు డ్రామా బయటపడిపోయింది గాయం కనపడింది తమ్ముళ్ళు మీకు కనపడిందా నేనే కదా ప్రయత్నం చేశాను గులకరాయితో అవునా కాదా బాబాయిని గొడ్డలతో లేపేస్తారు నారాసుర రక్త చరిత్ర అంటారు గులకరాయి డ్రామా ఆడతారు నేనే గులకరాయితో కనపడిని గులకరాయితో చేశాను చేశానంటారు మూడోది కోడి కత్తితో డ్రామా ఆడతారు నేనే ఆ కోడి కథ తీసి గుచ్చానంటారు చూశారు కదా ఈ డ్రామాలు రాయండి ఏం చేద్దాం ఏం చేద్దాం నా బాధ నన్ను గురించి కాదు చాలా స్పష్టంగా చెప్తున్నా ప్రజలకి ఐదు కోట్ల ప్రజానీకానికి చెప్తున్నా ఒక సీనియర్ నాయకుడిగా హెచ్చరిస్తున్నా నా బాధ నా ఆవేదన ఒకటే నేను ఆ రోజు అభివృద్ధి చేశాను మహానగరంగా హైదరాబాద్కి రూపకల్పన చేశాను అయితే నేను చేసిన తెలుగు జాతి కోసం చేశాను ఆ రోజు విభజన జరిగింది హేతుబాధ లేదు అది తెలంగాణకి వెళ్ళిపోయింది ఆ తర్వాత ఆలోచించాను మళ్ళీ అలాంటి నగరాన్ని కట్టాలి నా జాతి రుణం తీర్చుకోవాలి అని నేను ముందుకు పోయారు అదే అమరావతి ఏం తమిళ్లో అమరావతి రోజు ఏమైంది చూసారా పేదరు భరుస్తున్నాడు డబ్బులు లేవు నేను సంక్షేమాన్ని ఇవ్వనున్నాడు నేను ఈ మాటే చెప్పాను ట్యాంకులో లో నీళ్లుంటే ట్యాప్లో నీళ్లు వస్తావునా కాదా ట్యాంక్లో నీళ్లు లేకపోతే రావు లాస్ట్కి వస్తే బురద నీళ్ళు వస్తాయి కడుక్కోడనగు నీళ్లు అవునా కాదా అదే పరిస్థితి ఈరోజు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఒక్కొక్కరి పైన ఎనిమిది లక్షల రూపాయల అదనపు భారం వేశాడు మీ మీద నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా కరెంటు చేతులు పెరిగాయా లేదా మద్యం ధరలు పెరిగాయా లేదా చెత్త మీద పన్నేసాడా లేదా పన్నులు పెరిగాయా లేదా ఏం తమ్ముళ్ళు అంటే మీకు ఇచ్చింది అంత పది రూపాయలు దోచింది వంద రూపాయలు అతను దోపిడీ చేసింది వెయ్యి రూపాయలు